Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి వరంగల్ highway లో జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ అండ్ తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ చూస్తే మనకి చుట్టుపక్కల చాలా మంది independent houses and apartments construction చేసుకొని ఉన్నారు. అండ్ ఈ ప్రాపర్టీ కూడా మనకి రెడీ టు ఆక్యుపై. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ చూపిస్తున్నాను. అండ్ మనకి నియర్ బై అన్ని కూడా ఉంటాయండి, హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కటి just walkable distance, main road. And ఇక్కడ చుట్టుపక్కల చూపిస్తాను చూడండి, అపార్ట్మెంట్స్ అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంటి ఎదురుగా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. ఒకసారి ప్రాపర్టీ వాల్యుయేషన్ చూసుకుందాము. మనకి ఇక్కడ ఇక్కడ ఇంటి ఎదురుగా చూస్తే మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది అండ్ పార్కింగ్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంది. అండ్ ఎలివేషన్ చూస్తే చాలా నీట్ గా ఉంది కదా, చాలా మంచిగా చేశారు. అండ్ గేట్స్ కూడా చాలా అంటే పెద్దగా ఉన్నాయి. అండ్ మనకి ఈజీగా కార్ పార్కింగ్ గా ఉంది. సో ఇది జీ ప్లస్ వన్ అండి. మనకి టోటల్ ఎలివేషన్ కి లైటింగ్స్ కూడా ఇచ్చారు. ఈవినింగ్ టైం లైటింగ్స్ పెట్టుకుంటే బాగుంటది. వీళ్ళు సేమ్ ప్రాపర్టీస్ ఫోర్ కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్రెడీ టూ సేల్ కైనా ఓన్లీ టూ ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి. సో వీవర్స్ లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీకి విచ్చేసేయండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేస్ మనకి డైమెన్షన్ వచ్చి ట్వంటీ సెవెన్ బై ఫిఫ్టీ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే పార్కింగ్ ఏరియా ఈజీగా మనకి ఎల్ షేప్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. బోర్ ఇక్కడ చూస్తే మనకి bore and sump and water కూడా ఫెసిలిటీ ఇచ్చారు. అండ్ ఇది మనకి ఎల్ షేప్ వస్తుందండి పార్కింగ్ ఏరియా, అంటే కార్ పెట్టుకోవచ్చు, అటు సైడ్ మనం బైక్స్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ స్టెప్స్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్రూమ్ కూడా ఇచ్చారండి మనకి స్మాల్ గా, ఎవరైనా గెస్ట్ వస్తే సడన్ గా. సో ఇక్కడ మన పైన పిఓపి వర్క్ చూస్తున్నారా, ఎంత బాగుంది కదా, చాలా మంచిగా ఉంది. ఈవినింగ్ టైం ఒకవేళ మనం పార్కింగ్ లేకున్నా కూడా ఫ్యాన్ పెట్టుకొని కూర్చోవడానికి కూడా మంచిగా ఉంది. ట్యూషన్స్ చెప్పుకునే వాళ్ళకి చాలా మంచి పాయింట్. అండ్ మెయిన్ డోర్ చూస్తున్నారా, ఇది టీక్ వుడ్ డోర్ తో చేశారండి, కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ చాలా నీట్ గా ఉంది. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా చూసారా, స్పేస్ చాలా బాగుంది. అంటే బట్టలు ఆరేసుకోవడానికి అండ్ యూటిలిటీ ఏరియా ఇచ్చారు, మనకి ట్యాప్ ఇచ్చారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ అండి, ఎల్ఆర్ఎస్ పేడ్. మనకి ఇక్కడ టూ బిహెచ్కే వస్తుంది. ఇది హాల్. సో హాల్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఈ వీడియో అయితే ఎటువంటి వెంటిలేషన్ లైట్స్ లేకుండా చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. పైన పిఓపి వర్క్ కూడా సింపుల్ అండ్ నీట్ గా ఉంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. టీవీ పాయింట్ దగ్గర మనం ఇంటీరియర్ పార్ట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ సెల్ఫ్స్ కూడా చూస్తున్నారు కదా. మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ చెప్తున్నాను. One fifty square yards, north face, dimension twenty seven by fifty. మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. Water facility available, L R S paid, G plus one permission. ఇది మనకి కిచెన్ ఏరియా.
అండ్ కిచెన్ ఏరియా కూడా చాలా నీట్ గా ఉందండి. టైల్స్ కూడా చాలా మంచి క్వాలిటీ టైల్స్ తో పెట్టారు. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. మనకి పూజ రూమ్ సపరేట్ లేకుండా కిచెన్ లోనే మనకి ఇక్కడ ఒక సెల్ఫ్ ఇచ్చారు. అండ్ లైటింగ్ కూడా పెట్టి టైల్స్ ఇచ్చారండి. పైన సజ్జ ఇచ్చారు అండ్ పిఓపి ఎగ్జాస్టర్ ఫ్యాన్ కి స్పేస్ వదిలారు. అండ్ కిచెన్ కూడా మంచిగా ఉంది, ఎల్ షేప్ గా టూ మెంబర్స్. కిచెన్ నుంచి బయటికి చూస్తే మనకి డోర్ ఇచ్చారు. అండ్ ప్లైవుడ్ కూడా చాలా మంచి ప్లైవుడ్స్ తో డోర్ అనేది పెట్టారు. కిచెన్ బయట నుంచి మనకి యూటిలిటీ ఏరియాకి స్పేస్ ఇచ్చారు. ఒకసారి మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. సో మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ అనేది అవైలబుల్ ఉంది. ఆల్ బ్యాంక్స్ లోన్ అవైలబుల్ లో ఉంది మనకి. సో ఇక్కడ చూడండి బెడ్రూమ్. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. పిఓపి వర్క్ చూస్తున్నారా, అంటే మనకి ప్లైవుడ్ తో చేసినట్టుంది, చాలా మంచిగా ఉంది. నెక్స్ట్ వెంటిలేషన్ పర్పస్ మనకి స్లైడింగ్ టైప్ విండోస్ ఇచ్చారు. Attached washroom and it is totally western washroom అనేది ఇచ్చారు. అంటే వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి. సో మనకి ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ప్రాపర్టీస్ నియర్ బై వచ్చి Warangal highway just one kilometre and Meridian school, Kakatiya school, shopping malls, hospitals అన్ని కూడా మనకి నియర్ బై లో వస్తుంది. And Cherlapally railway station just four kilometres అండి. And international Pallavi international school just two kilometres లో డిస్టెన్స్ లో ఉంది. మనకి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ పైన పిఓపి వర్క్ చూడండి, చాలా నీట్ గా కలర్ఫుల్ గా ఉంది. అండ్ మనకి విండో కూడా ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, సజ్జా ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారండి. మళ్ళీ ఒకసారి లొకేషన్ తెలుసుకోండి. Shri Mata Aravinda colony road number five లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. సో మళ్ళీ చెప్తున్నా, వరంగల్ highway టు చెంగిచెర్లకి వెళ్ళే రూట్ లో మనకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాము. సో ఫైనల్ గా పైకి వచ్చేసాము. అండ్ స్టెప్స్ ఏరియా కూడా చూస్తే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి పైప్స్ కూడా స్టీల్ the పెట్టారు. అండ్ బాల్కనీ పార్ట్ చూస్తే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే ఈవినింగ్ టైం కూర్చోవడానికి బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే స్టీల్ అండ్ గ్లాస్ తో మనకి ఇక్కడ బాల్కనీ పార్ట్ చేశారు. అండ్ పైన పిఓపి వర్క్ చూడండి, చాలా నీట్ గా ఉంది. ఒకసారి మనం మెయిన్ డోర్ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి టిక్ వుడ్ తో కన్స్ట్రక్ట్ చేశారు, అంటే పెట్టారు. అండ్ ఇక్కడ ఓవరాల్ గా చూస్తున్నారు డిజైన్ కూడా చాలా బాగుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అంతకన్నా ముందు మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూస్తున్నారు. సో బట్టలు ఆరేసుకోవడానికి లాస్ట్ లో మనకి యూటిలిటీ ఏరియాకి స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ లోపలికి వెళ్దామండి. సో ఈ పార్ట్ వచ్చి మనకి హాల్ అండి. అండ్ పైన పిఓపి వర్క్ చూడండి, వావ్ చాలా బాగుంది. అంటే లైటింగ్స్ పెట్టుకుంటే చాలా లుక్ అనేది వస్తుంది. అండ్ మనకి హాల్లో కూడా వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఇదంతా హాల్ ఏరియా. ఎదురుగా మనకి టీవీ పాయింట్. హాల్ నుంచి మనకి బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ అని చెప్పాను కదా, అక్కడికి మనకి డోర్స్ కూడా పెట్టారు. సో మళ్ళీ చూపిస్తున్నాను నేను వెనకాల యూటిలిటీ ఏరియా. ఇదంతా మన హాల్ ఏరియా అండి. సో ఇప్పుడు మనం పూజా రూమ్ కాడికి వచ్చేసాము. సో ఇది మనకి పూజా రూమ్. అండ్ పూజా రూమ్ లో మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మనకి పూజా రూమ్ లో సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో పూజకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి. ఇది మనకి కిచెన్ ఏరియా. సో కిచెన్ ఏరియాలో కూడా మనకి ఇట్లా పార్టిషన్ లాగా ఇది అయితే పెట్టారు.
సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ డోర్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ సింక్ కూడా చూడండి చాలా మంచిగా ఉంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పైన మనకి సజ్జ కూడా ఇచ్చారు. అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ వదిలారు. సో మనకి కిచెన్ ఏరియా నుంచి కూడా బయటికి వెళ్ళడానికి ఒక డోర్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ నుంచి వెళ్ళినా మనకి యూటిలిటీ ఏరియా కూడా వస్తుంది. సో మనం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. సో మనకి హాల్లో అండ్ కిచెన్ లో కూడా యూటిలిటీ ఏరియాకి నియర్ బై లో డోర్స్ అనేటివి పెట్టారు. అండ్ డోర్స్ కూడా క్వాలిటీ డోర్స్ పెట్టారండి. ఇప్పుడు బెడ్రూమ్ కి వెళ్దాము. అండ్ దానికన్నా ముందు ఇక్కడ చూస్తే మనకి ఇది డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాలో కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు, పైన పిఓపి ఇచ్చారు. అండ్ మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో మనం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. ఇది మనకి master bedroom with attached washroom. So bedroom అయితే చాలా స్పేషియస్ గా ఉంది. And shelves, P O P work everything cover చేస్తున్నాను. ఒకసారి వాష్రూమ్ చూద్దామండి. సో పిఓపి వర్క్ అయితే ప్రతి రూమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా పెట్టారు. సో మనకి వాష్రూమ్ కూడా చూస్తున్నారా, స్మాల్ బెడ్రూమ్ లాగా ఉంది, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి మొత్తం ఇది western washroom. Next children's bedroom. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు హాల్ కి. సో ఇక్కడ మనకి ఎదురుగా కామన్ వాష్రూమ్ ఇస్తారు. ఇది ఇది కూడా మనకి వెస్టర్న్ వాష్రూమ్. సో వాష్రూమ్ ఎదురుగా మనకి ఇక్కడ స్పేస్ ఉంది. ఇక్కడ ఏమైనా కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి టూ సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో ఇక్కడ ఏమైనా ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఒకసారి మనం బెడ్రూమ్ లోకి వెళ్దామండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో మనకి ఇక్కడ పిఓపి వర్క్ కూడా డిఫరెంట్ గా చేస్తే ప్రతి దాంట్లో మనకి పిఓపి వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా చేశారు. ఇక్కడ shelves and ventilation purpose window కూడా ఇచ్చారు. ఇది స్లైడింగ్ టైప్ మస్కిటో నెట్ తో ఇచ్చారు. అండ్ ఇక్కడ పైన చూస్తున్నారు, ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి మనకి లోపల స్పేస్ కూడా అనేది వదిలారు. ఒకసారి టెర్రస్ కి వెళ్ళి పైన చూద్దామండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీద రాకుండా నీట్ గా కవర్ చేశారు. అండ్ ఇక్కడ ఎలివేషన్ చూస్తే ఎంత బాగుంది కదా. అండ్ మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో లుకింగ్ అయితే చాలా బాగుంది. ఓవరాల్ గా లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. అంతకన్నా ముందు మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్స్ కూడా పెట్టేశారు. సో చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను. మొత్తం ప్రైమ్ లొకేషన్ అండి. అంటే ఎటువంటి భయం లేకుండా చుట్టుపక్కల చాలా ఇల్లులు అనేటివి ఉన్నాయి. అండ్ మనకి చెప్తున్నాను కదా, Pallavi international school, Meridian, Kakatiya school, ఇంకా చాలా మిగతా స్కూల్స్ అనేటివి కూడా జస్ట్ నియర్ బై లో ఉంది ప్రాపర్టీకి. అండ్ మనకి షాపింగ్ మాల్స్ కానీ హాస్పిటల్స్ కానీ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో, అంటే మెయిన్ రోడ్ కి దగ్గరలో ఉంది కాబట్టి బిట్ నియర్ బై లో ఉన్నాయి. సో ప్రైస్ కి వెనకాడకుండా ఈ ప్రాపర్టీ అనేది చాలా నీట్ గా తక్కువ బడ్జెట్ తో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు మనకి బిల్డర్ గారు. సో బిల్డర్ నెంబర్ డైరెక్ట్ మనం స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు అండ్ షేర్ కూడా చేయట్లేదు. ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చి ఒక కోటి నలభై ఐదు లక్షలు అంటున్నారండి బిల్డర్ గారు, నెగోషియబుల్. సో డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఇది వీడియో ప్రెసెంట్ ఎటువంటి కమిషన్ అండ్ చార్జెస్ లేకుండా చేస్తున్నాం కాబట్టి టోటల్లీ ప్రమోషనల్ వీడియో.
ఇలాంటి ప్రమోషనల్ వీడియో కోసం మీరు కూడా చేయాలనుకుంటే నా నెంబర్ కూడా స్క్రీన్ మీద పెడతాను, డిస్ప్లే చేస్తాను. డైరెక్ట్ మీరు నాకు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.